హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. ఈరోజు పొద్దున్నే లేచి ఎవరి మొహం చూసాను కానీ పాలు మొత్తం పొంగిపోయినాయి. దగ్గర దగ్గరగా ఈరోజు అర లీటర్ పెచ్చ తీసుకొచ్చారు. అంటే డైలీ మా నాన్నే తీసుకొస్తాడు పాలు. రోజు నేను అంటే కుదిరితే మార్నింగ్, కుదిరితేనేమో నైట్ కాస్తాను, లేకపోతే మార్నింగ్ కాస్తాను పాలు. నిన్న కుదరలేదని చెప్పి ఇక మార్నింగ్ సిమ్లో పెట్టి ఒక వేరే పని అయితే చూసుకుంటున్నాను. పాలు మొత్తం పొంగిపోయినాయి చూసారా, మరిగి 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 ఉంది, ఇట్లా క్రీమీ స్ట్రెచ్ క్రీమ్ ఉంది, మరిగి మరిగి ఇట్లా వచ్చేసింది వృధాగా. నిన్న పెరుగు కూడా పిల్లి తినేసింది. నిన్నంతా నా డే బాగాలేదండి నిన్న అసలు. అంతే, ఎవరో ఎప్పుడో ఒకసారి అట్లాగే ఎవరికైనా సరే ఒకరోజు అట్లా ఉండదు కదా, రోజంతా ఏదో ఒకటి బ్యాడ్ జరగటం. నాకు నిన్న అలా ఉంది, ఈరోజు కూడా. అందుకే మార్నింగ్ లేవడంతోనే ఫస్ట్ ఫస్ట్ అద్దంలో కానీ లేకపోతే మీ పిల్లలు కానీ మీ హస్బెండ్ మొహం కానీ చూడాలి. డైరెక్ట్గా అందరం బయటికి వెళ్ళామనుకోండి, అంటే కొన్ని చెట్లు కూడా మనం చూడకూడదు మార్నింగ్ లేవడంతో. అంటే సపోజ్ ఎగ్జాంపుల్ మునగ చెట్టు కానీ అలా, మళ్ళీ వేప చెట్టు చూడవచ్చు, మునగ చెట్టు చూడకూడదు మార్నింగ్. అంటే అందరికి తెలుసు అనుకోండి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఈరోజు నేను కర్రీ వచ్చేసి బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ కానీ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ పాలు వృధాకపోతాయి కదా, ఇది అంటే వీటిలో కొంచెం చక్కెర వేసుకొని తాగితే కొంచెం ఈ టేస్ట్ వస్తుంది, అంటే పాలకోవా తిన్న టేస్ట్ వస్తుంది. సిమ్లో పెట్టుకుందాం. అంటే నాకు ముందు తెలియదు కదండి ఇట్లా మొత్తం పొంగిపోయి ఇది అయిపోతుంది అని చెప్పి. సౌండ్ చూసారా, టిక్ టిక్ అని సౌండ్ వస్తుంది. ఆయన రేషన్లో చక్కెర అయితే తీసుకొచ్చాడు. ఇది తిన్న టేస్ట్ బాగుంటుంది.
తాలింపు మాడితే మాత్రం అసలు టేస్ట్ ఉండదు కర్రీ, అదేందో కానీ. బెండకాయ కానీ దొండకాయ కానీ ఈ కర్రీస్ అంటే కొంచెం ఇగురుగా చేసుకుంటాం కదా, అవి వచ్చేసి హైలో పెడితే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదు, గబుక్కున ఉడికేసిద్ది, టేస్ట్ ఉండదు. సిమ్లో పెట్టి బాగా మగ్గించుకున్న కర్రీస్ మాత్రం చాలా బాగుంటాయి. నేను ఈ మధ్య గమనించా ఇది. ఇప్పుడు నేను ఈ బెండకాయ కర్రీ కూడా బాగా సిమ్లో పెట్టి మగ్గిస్తాను. దీంట్లో కొంచెం ఉప్పు, సాంబార్ అంటే పసుపు వదిలేస్తున్నాను, అలాగే కారం. కారం ఈ మధ్య తగ్గించి వేస్తున్నా. కారం తగ్గించి వేసాను అనుకోండి మా బాబు ఒక ముద్ద ఎక్స్ట్రా తింటాడు, అదే కారం ఎక్కువ వేసాను అనుకోండి తినడు. పిల్లల కోసం మనం సాక్రిఫైస్ చేయాలి కదా, మన టేస్టెస్ మన టేస్ట్లు కానీ మన సంతోషాలు కానీ ఏవైనా. నా చిన్నప్పుడు మా అమ్మ కూడా అంతే, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు స్వీట్స్ కానీ ఐస్ క్రీమ్లు కానీ కిల్లి కానీ వేస్తారు కదా, అవైతే తినకుండా తీసుకొచ్చి ఇచ్చేది ఏదైనా సరే. మా అమ్మ పొలం వెళ్తుంది కదా, పొలం వెళ్ళినప్పుడు కూడా ఏదన్నా తినే బోండాలు అలాంటివి బజ్జీలు అలాంటివి ఇచ్చినా కూడా నేను స్కూల్ నుంచి కానీ కాలేజ్ నుంచి కానీ వచ్చేదాకా అంతే పెట్టేది. అప్పుడు అనేదాన్ని నేను, అమ్మ ఎందుకు ఇప్పుడు దాకా కొంచెం తినేయచ్చు కదా అని. కానీ అప్పుడు నాకు అర్థమయ్యేది కదా ప్రేమ. ఇప్పుడు నేను తల్లి అయిన తర్వాత నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది అలా ఎందుకు చేసిందా అని. అంతే కదా, ఎవరికైనా వాళ్ళ ప్లేస్లో ఉన్నప్పుడు అర్థం కాదు, మనం ఆ ప్లేస్కి వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది. నిన్న మిగిలిన అట్లు పిండిలో కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి అట్లయితే పోసాను మార్నింగ్. చూడండి పిండి పిండి ఇది మొత్తం శుభ్రంగా కడగాలి. గ్యాస్ స్టవ్ ఈవినింగ్ కడుగుతా.
ఇది చూద్దాం మనం. చూడండి ఎలా వచ్చిందో, బాగుంటుంది టేస్ట్. కనీసం ఏం చేద్దాం, ఇదన్నా ఉందనుకొని తృప్తి పడతామే. బాగుంది, పాలకోవలాగా ఉంది. మా బాబుకి ఇదంటే ఇష్టం, చాలా ఇష్టం అసలు. నేను ఎప్పుడైనా సరే పాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసి ఇస్తా, చాలా ఇష్టంగా తింటాడు. ఇది కూడా ఇప్పుడు నేను తినను, మా బాబుకి ఇస్తా. లేచాక, ఇప్పుడు నిద్రపోతున్నాడు, లేచాక ఇస్తా, బాగుంటుంది. ఈ టైంలో కరెంట్ అయితే పోయింది, చెప్పాను కదా. నేను ఎప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కూడా ఖచ్చితంగా అదే టైంకి కరెంట్ పోయింది. కూర అయితే అయిపోయింది, అంటే మగ్గింది బాగా. దీంట్లో కొంచెం చిన్నులపాయలు, ఒక నాలుగు రెబ్బలు చిన్నులపాయలు వేసుకొని మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు వండుకుంటే కూర అయితే అయిపోయింది. పక్క అన్నం కూడా నీరు బిగుతుంది. ఇదైతే మా మామయ్యకి. రోజు శ్రావణ శుక్రవారం కదా, మా అమ్మ అయితే పూజ చేసింది. నేను చేయకూడదని చేయలేదు. ఇవైతే పంపించింది, మరి ఏం పంపించిందో చూద్దాం.
నాకు మా అబ్బాయి ఫ్యాన్ లేదు, నీ ఫ్యాన్ మనకి.
చూడు, ఇదిగో ఓపెన్ చేయి, ఈ రెండు ఓపెన్ చేయి.
వరద బాధితులకు వచ్చినట్టు వచ్చినాయిగా.
ఈరోజు నేను పూజ చేయకూడదు కాబట్టి మా అమ్మ పంపించింది.
వరద బాధితులండి, వరద బాధితులు.
షబ్బా, ఏంటిది అది? పులిహార, నిమ్మకాయ పులిహార, నీకు ఇష్టం.
జానకిరావు.
బెల్లపన్నం పొంగలి తెచ్చే బాగుంది కదా, తిని చూడు. తినుమా, ఆ చేయ నానబెడతాడు, తిను, కాలుతుంది, తిను తిను.
ఒకసారి టేస్ట్ చెయ్యి. నీ చెయ్యొద్దు మా, నీ చెయ్యి నానబెడితే బాగుండిద్ది. ఒక్కసారి టేస్ట్ గిన్నె ఇచ్చావా?
ఉండు, నేను ప్లేట్ తీసుకొస్తా.
మరి
అబ్బాయి పులిహోర అంటే పెట్టు.
వా, ఎందుకు వాసన?
ఇదిగో ప్లేట్ స్పూన్ తెస్తా ఉండండి.
పెట్టు.
కొంచెమే అన్నం తిండు.
ఓకే చేసేయ్.
నువ్వు వేసుకో కొంచెం. తిను తినుమా
వచ్చేళ్ళారో అమ్మ.
తినుమా. బాగుందా లేదు చెప్పు తిని.
బాగుందే,
బాగుందా? బాగుంది అను. బాగుంది.
బాగుందమ్మా, బాగుంది.
బాగుందా?
సూపర్.
మా అమ్మ మా అమ్మ వాళ్ళకి పాలు బర్రెలు ఉన్నాయి కదా, ఎక్కువ పాలు వేసి చేస్తారు, బాగుంటుంది పొంగలన్నం కదా. ఇదిగో ఇది మీ నాయనమ్మ పెట్టింది, ఇది దించుడు. ఆంగుడు పొంగల్ పెట్టిందంటే ఒకసారి ఇది దించుడు. ఇదే రెండిట్లో ఏది బాగుందో నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు. ఏది బాగుంటే అదే చెప్పు. చూడు కొంచెం తిని చూడు, అది అది కూడా కొంచెం అని తిని చూడు.
అబ్బాయి అంటాడు.
నిజం చెప్పాలి ఏది బాగుందని.
ఇది ఇత్తులు ఇత్తులుగా ఉందంటే
టేస్ట్ ఏది బాగుంది?
ఇదే బాగుంది.
దీంట్లో పాలు దాన్ని అర్థమైపోతుంది చూస్తుంటేనే, టేస్ట్ చేయనక్కర్లా. పులిహోర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకు. దాంట్లో పచ్చిమిరపకాయ పులిహోర తినేస్తా నేను. నాకు స్వీట్ ఇష్టం ఉండదు పొంగలి.
తిను ఇంకా.
తిను, ఆహా తిను ఫస్ట్.
అది అయిపోతే
పులిహోర ఎలా ఉంది? బాగుందా? బాగుంది. మా అమ్మ పులిహోర బాగా చేస్తుంది మంచిలంటే. ఇదే మా ఫ్యాన్ ఇప్పుడు ప్రస్తుతానికి, కరెంట్ లేదు కదా, చెమట కారుతుంది. నేను కూడా కొంచెం తిని చూస్తా.
ఒకసారి అన్నం వేసుకొచ్చి కూర్చో నాకు. దీని మీద లేదు నాకు ఇప్పుడు. పప్పు కారం తినాలి.
బాగుంది. మా అమ్మ జీడిపప్పు కూడా వేసిందే,
బాగుంది బాగుంది బాగుంది.
నిజంగా బాగుంది పొంగలన్నం.
తింటున్నా నేను, తింటున్నా నాన్న, ఇది ఇస్తున్నా.
పులిహోర ఏంటి
తిన్నా.
ఇప్పుడు? పులిహోర, పులిహోరలో పచ్చిమిర్చి.
చాలు చాలు.
లేకుంటే
ఓకే
చల్లగా ఉంది.
తిను.
ఇప్పుడు
ఏంటంటున్నా?
హైదరాబాద్ బిర్యానీ.
చెప్పు. పప్పు కాదు.
తిన్నాం.
ఎందుకు?
తింటా.
ఏది పొంగలా?
పొంగల్.
పొంగల్ అంటే ఏమి?
పులిహోర చేసుకోమా.
వాడికి నచ్చింది అన్ని ఏదో హానికి తినొచ్చు.
ఉందా? ఉంది.
కరెంట్ లేకపోయేసరికి అందరూ రోడ్ల మీద కూర్చొని ఉన్నారు.
నాకు నువ్వు తిను.
మత వేసింది, మత వేసింది.
అబ్బాయి కింద చూడు. చాలు మా. ఏం వేసుకుంటా ఇప్పుడు?
నేను వండిన బెండకాయ కూర అంతనే ఉంది.
ఇంకా చాలు.